బాబా చెప్పిన ప్రతి కథలో కూడా ఒక మర్మం ఉంది. ఆ మర్మం తెలుసుకుంటే అదే మంత్రం అవుతుంది. ఆ మంత్రాన్ని మననం చేస్తే మనసు హాయిగా ఉంటుంది. కాబట్టి ఆ మర్మాన్ని తెలుసుకో. ఆ మర్మమే ఒక మంత్రం. మంత్రం అంటే ఒక బోధ అనుకుందాం, ఒక మోరల్ అనుకుందాం. ఆ బోధని, ఆ మోరల్ని, ఆ నీతిని నిరంతరం మననం చేస్తే మన నైతిక విలువలు పెరుగుతుంది. ఇక్కడ నైతిక విలువలు అంటే ఏంటి అంటే ఒకటే, సమాజం శ్రేయస్సు కోసంగా నువ్వు సంస్కరించుకుంటుండే ప్రక్రియ ఏదైతే ఉంటుందో అది నైతిక విలువలు అని మనం భావిస్తాం. అంటే నువ్వు సంస్కరింపబడడం ఎప్పుడు? బాబా చెప్పిన కథలోని మర్మాన్ని తెలుసుకొని దాన్ని మంత్రంగా నువ్వు మననం చేసుకుంటున్నప్పుడు నీ మనసు ఆనందంగా ఉంటుంది. అదే ఒకసారి బాబా ఏం చేశాడు, 20 ఫిబ్రవరి 1912 అప్పుడు ఒక కథ చెప్పాడు. ఒక ముసలావిడ ఉండేది. ఆమె కొడుకు పడేందంటే చనిపోయిన వారికి దహన క్రియలు చేసే పొట్టబోసుకునేవాడు. అంటే కాటి కాపరి అనుకుందాం. ఒకప్పుడు ప్లేగు వ్యాచానికి ఎక్కువ మంది చనిపోయినారు. అంటే మన కరోనా వచ్చి ఎక్కువ మంది చనిపోయినప్పుడు ఆ శవాల మీద వ్యాపారం చేసేవారు. అంటే ఎక్కువ డబ్బు వసూలు చేయడం. అట్లా వీడి కొడుకు కూడా ఒకప్పుడు ఆ ప్లేగు ఎక్కువ మరణించినప్పుడు అతని సంపాదన పెరిగింది. అంటే ఏంటి, ఎంత తీసుకోవాలనో అంత తీసుకోకుండా, దానికి తగిన మూల్యం తీసుకోకుండా అధిక మూల్యం అడిగాడు. అలా సంపాదన పెరిగేటప్పటికీ ఒకప్పుడు భగవంతుడు కనిపించాడు. ఎవరికి? ఈ ముసలావిడికి. మీ కొడుకు ఇలా తప్పు చేస్తున్నాడు, అలా లాభాలు, అధిక లాభాలు తీసుకోవద్దని చెప్పు అన్నాడు. నీ పనికి నువ్వు కూలి తీసుకో, అంతేగాని ఏదో డిమాండ్ ఉన్నాయని చెప్పేసి నువ్వు అధికంగా వసూలు చేస్తట అది అధర్మం. ఆ మాట కొడుకు చెప్పింది, వాడు లెక్క చేయలే. నీ అంతే, నీ ముసలాడు గమనుండు, వచ్చినప్పుడే కదా, గాలి ఉన్నప్పుడు తూర్పాలు పట్టాలి. ఇదిగా మనం సామెతలు మాట్లాడుతుంటాం మనం. ఎప్పుడు అప్పుడు ఒకసారి వస్తుంది కదా, కాబట్టి డబ్బు తప్పు ఏమిటి అంటే ఇట్లా సమర్థించుకుంటాం. ఏది ఆ కాటికాపరి విషయంలోనే కాదు, మన బాగుండండి, ఉద్యోగం చేస్తున్నా ఏదో పనికి ఎంత ఫీజు అంత ఫీజు కాకుండా అధిక ఫీజు తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఇప్పుడు కాదు ఎప్పుడు తీసుకుంటాము, ఈ పండగ నెలలో వాటిలంతా అటువంటి పండుగ చేసిన మనకు రావు అనుకోవడం తప్పు అని చెప్పడం ఇక్కడ. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు.
వ్యాపారం డిమాండ్ అని చెప్పేసి రేటు పెంచకూడదు, పెంచుతాం. అది అధర్మము, అది దేవుడు మెచ్చడు అని చెప్పాడు భగవంతుడు ఆ ముసలావిడికి. ఆమె కొడుకు చెప్పింది, వాడే ఆమె చెప్పలేదు. ఆ తర్వాత అతను చనిపోయాడు. ఈ అధిక సంపాదన తీసుకెళ్ళాడా? లేకుండా పోయాడు. అందుకే అతి సర్వత్రా వర్జయే, అతి ఎప్పుడు దేనిలో కూడా ఉండకూడదు. నువ్వు తక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకోవద్దు, ఎంత తీసుకోవాలో అంతవరకే తీసుకో. అలాగే పని కూడా అధికంగా పనిచేసి నువ్వు సరైన నిరసపెట్టుకోవద్దు, తక్కువగా పనిచేసి నువ్వు సోమరితనంగా ఉండకూడదు. ఇట్లా మనం అన్వయించుకోవాలి. దేనికైనా అతి అనేది ఉండకూడదు. ఆహారం తీసుకుంటున్నాం, అతిగా తీసుకుంటే అనారోగ్యం, మితంగా తీసుకుంటే సౌభాగ్యం. కాబట్టి తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు అని ఈ సంఘటన ద్వారా గుర్తించాలి. సరే, కొడుకు చనిపోయిన తర్వాత ఆమె నూలు పడుకు జీవించాడట. జీవించేటప్పటికి భగవంతుడు ఏం చెప్పాడు? నువ్వు ఒంటరిగా ఉండకూడదు, భర్త లేడు కాబట్టి నువ్వు ఒంటరిగా ఉండవద్దు, నువ్వు బంధువులతో నివసించమని చెప్పినాడు. ఎందుకంటే ఒంటరి స్త్రీ యొక్క జీవితం ఎలా ఉంటుంది? అయినా ఆమె వినలేదు. అంటే భగవంతుడు మనకి సందేశాలు ఇస్తూనే ఉంటాడు, కానీ మనం పట్టించుకో. అది ఎవరి రూపంలోనో కావచ్చు కాక, విన్నట్టుగా విన్నంత బాగానే ఉంటుంది, అబ్బా బాగుంది అనిపిస్తూనే ఉంటుంది, కానీ వినం, దాని పర్యవసానం దుఃఖం. ఇప్పుడు ఆమె వినలేదు. వెంటనే కొందరు ఆమె నూలు కురాలను వచ్చారు, వాళ్ళ ఇంటికి వచ్చారు. ఈ ఒంటరాని వచ్చేటప్పటికి సరే వచ్చి కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఆ ఇంటికి ఇతరింటి వాసన లెక్క పెట్టేట్టుగా ఆ ఇంటికి కన్నం కొట్టారు. అప్పుడు కన్నం అంటారు కదా, గోడకి రంధ్రం మాది చేసింది. అలా వచ్చేటప్పటికి వారిలో ఒకడు నగ్నంగా ఆమె ఎదుట నిలబడ్డాడు. ఒరే తప్పురా, నిలబడకూడదురా, నేను స్త్రీ కదా, ఆమె తప్పు ఇది అని అతను ఆమె మందలించింది. నువ్వు పారిపోలేకపోతే ఈ ఊరు వాళ్ళు నిన్ను చంపేస్తారని. సరే అతను పారిపోయాడు. ఆమె చనిపోయి అతని కూతురుగా జన్మించింది. అంటే ఈ కథలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి కొడుకు సంగతి, రెండు ఆమె సంగతి. అంటే రెండు విషయాలు నేను గ్రహించాలి. కొడుకేమో ఏ వృత్తిలోనైనా ఏ పనిలోనైనా తన అవసరాలకు మించి బాధ్యతలు నెరవేరడానికి సాధ్యమైనంత వరకు, అవసరమైనంత వరకు మాత్రమే నువ్వు సంపాదించడము. అంటే ఏ వృత్తిలోనైనా తన అవసరాలు బాధ్యతలు నెరవేర్చుకోవడానికి అవసరమైనంత వరకే, తను నాకెంత అవసరమో, నాకెంత బాధ్యత ఉందో కుటుంబం మీద అంతవరకే నువ్వు సంపాదించు. అంతకు మించి సంపాదిస్తే అది రాక్షసత్వము.
అతి అనేది దేనికి అనర్థాలకి దారి తీస్తుంది. అది మాట కావచ్చు, చూపు కావచ్చు, నడక కావచ్చు, ఏదైనా కావచ్చు. కాక ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి, ఏది ఎంతవరకు వినాలో అంతవరకు వినాలి, ఎంతవరకు చూడాలో అంతవరకు చూడాలి. అది అందరి మీద అంత ఎక్కువగా చూస్తే, మితి లేకుండా అమితంగా చూస్తే దుష్ఫలితం ఉంటుంది. ఆ దుష్ఫలితాన్ని ఇక్కడ రాక్షసత్వం అన్నాడు ఇక్కడ. అంటే భగవంతుడు దానిని అంగీకరించడు. ఇది చాలా ఇంపార్టెంట్ మన అందరికీ కూడా. ఏదో ఒక సంపాదనకో, ఉద్యోగానికో, వ్యాపారానికి కాదండి. మన జీవితం ప్రతి ఒక్కటి కూడా మనం అన్వయించుకుంటూ రావాలంతే. ప్రతి ఒక్కదానికి అన్వయించుకోవాలి. అంటే ఈ కథ అతనికి సంబంధించిందా, మనకు కూడా సంబంధించిందా అని ఆలోచించుకోవాలి. ఇక్కడ అధర్మం, అధర్మాన్ని భగవంతుడు సహించడు. ఒక వాక్యం చెప్పుకోవాలంటే ఆ కొడుకు చేసిన అధర్మం, అధర్మాన్ని భగవంతుడు సహించడు అన్నాడు. అంటే ఏ విషయంలో అయినా అధర్మంగా ఉంటే భగవంతుడు ఇష్టపడడు. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని శాస్త్రాలు చదివినా అవి ధర్మబద్ధంగా ఉంటేనే భగవంతుడు స్వీకరిస్తాడు. అధర్మంగా ఉంటే భగవంతుడు స్వీకరించడు. మరి భగవంతుడు స్వీకరించలేకపోతే ఇవన్నీ చేసే ఉపయోగం ఉంటుంది? అందుకే ఆయన తృప్తికరమైన జీవితం గడపడమే శ్రేయస్కరం మనకి. ఆయన ఏమైతే ఆశిస్తున్నాడో మన నుంచి ఆ పని చేయడమే మన ధర్మం. ఆయన ఆశించినది మనం చేయడం అధర్మం. ఇదే బాబా చెప్తారు చూడండి. ఒక్కడు నేను చెప్తున్నాను, ఒక్కడు నా మాట వినడం లేదు, నేను పాలకుండా పెట్టుకున్నాను, అందరూ రాళ్ళు వేస్తున్నారు, రేపు చాబోయేవాడు కూడా ఇతను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందరూ నా బిడ్డలే, నేనేం చేసేది, ఒకటి దారి తప్పుతున్నాడు అని బాబా ఎందుకు వాపోయాడు? ఆయన వాపోయాల్సిన అవసరం మనకేమొస్తుంది? మన మీద ప్రేమ ఆయనకి. అయ్యో బిడ్డలు పాడైపోతున్నారే, ఎందుకంటే ఈ మానవ జన్మ రావడమే అతి దుర్లభమే. అటువంటి మానవ జన్మలో వచ్చి దారి తప్పుతున్నప్పుడు మళ్ళీ వాడు హీనజన్మకి వెళ్ళిపోతాడే అని ఆయనకి బాధ. అందుకని మహాత్ములంతా కూడా బోధనల ద్వారా, సూచనల ద్వారా, మాటల ద్వారా తెలియజేస్తున్నారు. సన్మార్గంలో ఉండండి, ధర్మ మార్గంలో నడవండి, సత్య మార్గంలో ప్రయాణం సాగించండి. ఎందుకు చెప్తుంటారు మాటలన్నీ? అంతేగాని వాళ్ళు బాధగా వాళ్ళు చెప్పే అలవాటుగా వాళ్ళు చెప్తుంటారులే అని మనం దాన్ని పట్టించుకోకుండా ఉండడం వల్లే మనకి దుఃఖం, నష్టం, కష్టం. ఈ మూడు రావడానికి కారణం ఏంటి? వారి మాట వినిపించుకోకపోవడం వల్ల. వినిపించుకుంటే ఏ ప్రమాదం ఉండదు. అందుకే ప్రతి ఒక్క మాటల్లోని మర్మాన్ని తెలుసుకో. ఇక్కడ బాబా మాటని నువ్వు మర్మాన్ని తెలుసుకో, అద్భుతమైన ఆనందాన్ని మనం పొందగలం. రెండవది, భర్త మరణించిన తర్వాత స్త్రీ ఈ సమాజంలో ఒంటరిగా బ్రతకూడదు. ఒంటరిగా బ్రతకూడదు.
ఎక్కడైనా సరే ఎవరో ఒకరు తోడు. అందుకే వారి యొక్క భర్తరపన కుటుంబంలోని ఉండమని చెప్పాడు. అది వీలు కాదు, ఇంకొకరు స్నేహితుల కుటుంబం, లేకపోతే చెల్లెలి కుటుంబం, లేదా అక్క కుటుంబము, ఏదో ఒక విధంలో నువ్వు ఉండవలసిందే. వాళ్ళ బాధకి ఆమె గురైంది. ఆమె పట్ల వాళ్ళు వికృతంగా ప్రవర్తించారు. ఆమె మంచి చెప్పింది. అదే రుణానుబంధానికి కారణమైంది. వాడి యొక్క దుష్టుడి కూతురుగా జన్మించింది. మళ్ళీ ఆమె గతి ఆమె పట్టింది. అదే బాబా మట్టునంటే. అందుకే ఒకటి రెండు మాటలు హెచ్చరిస్తా, మరి నీ కర్మకు నేను విడిచిపెడతాను బాబా అంటాడు. నీ కర్మకు నేను విడిచిపెడతా, నేను విడిచిపెట్టను. నీ కర్మ నేను విడిచిపెడతా. నువ్వు నేను చెప్పినట్టు విన్నావు అనుకోండి, నీ కర్మకు నేను బాధ్యుడిని. ఏదైనా నీకు మంచి జరిగినా నేనే బాధ్యుడిని, చెడు జరిగినా నేనే బాధ్యుడిని అవుతాను అని బాబా హెచ్చరిస్తున్నాడు ఇక్కడ. అవి ఎన్నిసార్లు మనం చదువుతూనే ఉన్నాం. నీ కర్మ విడిచిపెడతానన్నా కూడా ఏందో మనకు కదా తాగుబోతుడు ఇంకా చెప్పింది, మనకేం చెప్పాడు అనుకుంటాం. ఇప్పుడు బాబా మాట వినడం వల్ల కదా ఆమెకి మళ్ళా జన్మ పరంపరలో మళ్ళా తగులుకున్నదాన్ని. అందుకే ఇందులో స్త్రీ యొక్క ధర్మాన్ని చెప్పాడు. ఒకటేమో న్యాయబద్ధంగా ఎంత మేరకు అవసరమో అంతవరకే ఆర్జించు, సంపాదించు. రెండవది స్త్రీ యొక్క ధర్మం ఏమిటి. అందుకే బాబా కథలను మర్మం చేసుకుంటే అదే మంత్రమైపోతుంది. దాన్ని మననం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ కథల ద్వారా మనం మననం చేసుకోవాల్సింది ఈ కథే మనమే మాకు మంత్రం. మంత్రం అంటే మననం చేసుకోవడం. ఈ కథలో మనం ఏమిటి? ఎంత మేరకు అవసరమో అంత మేరకు సంపాదించుకోవడం. రెండవది మన స్త్రీ అంటే స్త్రీ ధర్మం, పురుషుడు అంటే పురుషుడి ధర్మం, దాన్ని పాటించడం. ఈ రెండు మనం చేసుకుంటున్నాం అనుకోండి, భగవంతుడికి మనం ప్రీతిపాత్రులు కాగలం. లేకపోతే ఆయనకు మనం దూరం కాగలం. ఆ నిరంతరం మననం చేసుకున్నప్పుడు వీడు ముక్తి పొందుతాడు అంతే. ముక్తి అంటే ఆనందం పొందుతాడు. అది ఈ కథ ద్వారా మనకి భరద్వాజ మహర్షి గారు అందించిన అమృత ఫలం. ఆ ఫలాన్ని మనం ఆస్వాదించాలి. అందుకే నిరంతరము మననము, శ్రవణము మననము, శ్రవణము మననము, తర్వాత నిధిధ్యాస. ఎందుకు మహాత్ములు చెప్పారు ఈ పదాలు, ఈ నాలుగు? అంటే వింటే సరిపోదు, వినిపించుకో. వినిపించుకుంటే సరిపోదు, దాన్ని నిరంతరము మననం చేసుకుంటూ ఉండు. మననం చేసుకుంటుంటే అది ఒక నిధిలాగా ఏర్పడుతుంది. దాని మీద ధ్యాస ఉండు. ఆ జ్ఞానం వల్ల తొలగిపోకుండా దాని మీద ధ్యాస ఉంచు అని ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది.
ఇలా ఒక్కొక్క కథనాన్ని మనం తెలుసుకుంటే అద్భుతమైన అమృత భాండాగారం మనకు లభిస్తుంది. ఆ అమృత భాండ, అమృతం అంటే నాశనము లేనిది, మృతము నాశనము, అమృతము నాశనము లేనిది. ఆ అమృతం భాండాగారం అంటే ఏమిటి? ఆ భాండాగారం అనుకోండి, ఫుల్గా ఆ గది నిండా ఉంటుంది, ఈ మనసు నిండా ఉంటుంది ఆ జ్ఞానం. ఎప్పుడు ఈ గది నిండా ఉంటున్నప్పుడు మనం ఆనందంగా ఉండొచ్చు కాదు. అటువంటి ఈ బోధ బాబా చెప్పిన కథలో మనకు లభిస్తుంది. అది గుర్తించి మనం పట్టుకోగలిగితే మన జీవితం ఆనందమయంగా నడుస్తుంది. అది ఈ కథలోని అంతరార్థం.